హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. డబ్బు సంపాదించాలనే ఆలోచన బాగానే ఉంది. మరి డబ్బు సంపాదన ఎలా వస్తుంది? ఎక్కువ నుండి వస్తుంది? ఈ ప్రశ్నలు మిమ్మల్ని వేధిస్తూ ఉండవచ్చు. ఎప్పుడు మీ యొక్క మనసుకి ఇలాంటి ఆలోచనలు ఇవ్వకండి. ఎందుకంటే ప్రశ్నలకి సమాధానం మీ మనసుకి తెలియదు. Yes, it is a robot. ఎప్పుడు మీకేం కావాలో దానికి చెప్పండి. మీరు ఏది చెబితే అది చేస్తుంది. పదే పదే మీ కోరికలను దానితో చెప్పడం వల్ల అది నిజం చేస్తుంది. ఒక్కసారి రెండుసార్లు చెప్తే అది అబద్ధం అనుకుంటుంది. వందల వేల సార్లు చెబితే అదే నిజం అనుకుంటుంది. సబ్జెక్ట్ అర్థం కావడానికి మహామేధావులున్న వారికి చాలా సమయం పట్టింది. అర్థమైతే మాత్రం చాలా సులభం. దాదాపు దీనిపైన 75 ఆర్టికల్స్ చదివిన మీకు కొంతవరకు అర్థమయ్యింది అనుకుంటా. ఎందుకంటే ముందు కంటే ఇప్పటికే చాలా జీవితంలో మార్పు వచ్చినట్లు మెసేజ్లు, ఫోన్లు ద్వారా తెలిసిపోతున్నారు. మీ జీవితంలో కూడా గొప్ప మార్పు సంభవించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఎస్, ఇదంతా వాస్తవం. దీంట్లో ఎలాంటి లాజిక్లు లేవు. మీకు మీరుగా ఏం కోరుకుంటే అదే జరుగుతుంది. ముందు మీరు పాజిటివ్ థాట్స్ మీ ఇన్నర్ మైండ్కి సంకేతాలు ఇవ్వడం మొదలు పెట్టండి. అలా అలా దానికి అలవాటుగా మారిపోతుంది. కొన్ని రోజుల తర్వాత అంత రిచ్ అండ్ పాజిటివ్ చూస్తారు. మీరు మీ మైండ్కి ఏదైతే ఇస్తారో, ఏదైతే మీరు పదే పదే చెబుతారో అది మైండ్కి తీసుకుంటుంది. మీరు ఎక్కడికి పోయినా సరే మీరు ఒక్కసారి మీ మైండ్ తీసుకున్నదంటే అది ఎనీ టైం అది మీకు గుర్తుండిపోతుంది. మీకు ఏదైనా ఒక పేరు గుర్తుంటే మీరు పడుకున్నాక కూడా మీకు ఎలా గుర్తుంటుందో అలాగే మీరు దీనికి మీకు ఏదైనా ఒక గోల్ని దానికి కనెక్ట్ చేయండి. పదే పదే ఇది అయినందుకు కృతజ్ఞతలు చెప్పండి. అయినందుకు చెప్తే అది ఆల్రెడీ అయిపోతుంది.
ఏదైనా ఒక పని 100% అయిపోతుంది అని మీరు గట్టిగా మీరు పదే పదే అనడం నేర్చుకోండి. అది ఖచ్చితంగా మీరు అది అయి తీరుతుంది. ఇది నా వల్ల కాదు, ఇది కాదు, ఇది బాగాలేదు అంటే మీరు అది వందల సార్లు అవే నెగిటివ్ థాట్స్ మైండ్కి ఎక్కిస్తుంది. సో మీరు ఏదైతే ఆలోచిస్తారో దాన్ని బట్టి మీకు రిజల్ట్ కనిపిస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.